స్టార్ట్.
అందరికీ నమస్కారం. ఈరోజు కొత్తపేట గ్రామంలో అంబేద్కర్ గారి 134వ జయంతి పురస్కరించుకొని కొత్తపేట గ్రామ ప్రజలు అందరూ దాదాపుగా ఒక 200 మందితోటి అంబేద్కర్ జయంతి జరుపుకోవడం జరిగింది. ఈరోజు జాతి గర్వించదగ్గ బిడ్డ, మన భారతదేశానికి దిశానిర్దేశం చేసిన యుగ పురుషుడు మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అతను అంటరానితనం నిర్మూలనకు ఎనలేని కృషి చేసిండు. సమానత్వం కోసం భారతదేశంలో రాజ్యాంగాన్ని కల్పించి ఆర్టికల్ 3 ద్వారా మైనారిటీ మెజారిటీ అనేది లేకుండా చిన్న రాష్ట్రాలకు ఉపకరించి మన తెలంగాణ ఆవిర్భావానికి తోడ్పడిన దార్శనికుడు. ఎందుకంటే మనకు మెజారిటీ పీపుల్ ఎప్పుడూ అజిటేషన్ చేయరు, మైనారిటీగానే కొట్లాడతారు. కాబట్టి పార్లమెంట్లో చట్టం తెస్తే మెజారిటీ పీపుల్ 1/3 ఒప్పుకుంటే రాష్ట్రాలు విభజించవచ్చని ఆర్టికల్ 3 ద్వారా చాటి చెప్పిండు. సమానత్వం, సౌభ్రాతృత్వం తెచ్చి భారతదేశానికి దిశానిర్దేశం చేసిన గొప్ప వ్యక్తి మన అంబేద్కర్ గారు. ప్రపంచ దేశాలందరూ మన రాజ్యాంగాన్ని అభిమానిస్తున్నాయి. అందుకే ఈరోజు కొత్తపేట గ్రామంలో అంబేద్కర్ 134వ జయంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. అందరికీ నమస్కారం. జై భీమ్.
జై.
Thank you.